మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఓం నమః శివాయ, జై శ్రీరామ్.
నవంబర్ మాసం గురుగారు, కార్తీక మాసం సింహరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? ఎలాంటి పరిస్థితులు వీళ్ళకి ఎదురవుతాయి ఈ నెల? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సింహరాశి వాళ్ళకి ముందు గ్రహస్థితి చెప్తాం. మూడో ఇంట్లో శుక్రుడు, నాలుగో ఇంట్లో సూర్యుడు, బుధుడు, కుజుడు, 12వ ఇంట్లో గురువు, 8వ ఇంట్లో శని. సో 12వ ఇంట్లో గురువు, 8వ ఇంట్లో శని. సో ఫస్ట్ పాజిటివ్ చెప్దామా నెగిటివ్ చెప్దామా, మీరే చెప్పండి.
పాజిటివ్తో స్టార్ట్ చేద్దాం.
సరే, పాజిటివ్తో స్టార్ట్ చేద్దాం. మూడవ ఇంట్లో శుక్రుడు. ఓకే, మూడవ ఇంట్లో శుక్రుడు అంటే కమ్యూనికేషన్ రంగంలో, మీడియా రంగంలో బాగా పేరు వస్తుంది. అంటే ఏంటి?
స్టార్స్ అవుతారా?
మీరు చేసిన రీల్స్కి మంచి వ్యూస్ వస్తాయి. సింహరాశి వాళ్ళకి మంచి రీల్స్ వస్తాయి. తర్వాత ప్రేమ, ఎస్పెషల్లీ ప్రేమను ఎవరైతే చూపిస్తారో రీల్స్లో వాళ్ళకి ఎక్కువ వ్యూస్ వస్తాయి. What is Rama and Sita, వాళ్ళిద్దరి మధ్యలో ఏముంది? ప్రేమ, విపరీతమైన ప్రేమ. రాముడు ఎంత ప్రేమించాడో తెలియదు కానీ సీతకైతే విపరీతమైన ప్రేమ ఉంది. ఈ నెల రీల్స్లో మనకు అమ్మాయిలు అబ్బాయిని ఎంత ప్రేమిస్తున్నారో వ్యక్తపరుస్తారు. అలాంటి రీల్స్ మనం ఎక్కువ చూస్తాం. ఆల్రెడీ కొన్ని రీల్స్ చూస్తున్నాం మనం, చెప్పకూడదు, మీకే అర్థం అవుతుంది. ఇప్పుడు మా ఆయన నాకంటే ఎంత ఇష్టం, మా బాయ్ ఫ్రెండ్ నాకంటే ఎంత ఇష్టం. సో స్త్రీ జాతి వాళ్ళు ఎంత ప్రేమిస్తున్నారనేది ఒక ఇండైరెక్ట్గా చెప్తారు ఈ మాసం. చూడండి మీరు కావాలంటే, ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ ఆ ఎనర్జీ. సో సీతకి రాముడు అంటే పిచ్చి, అసలు మామూలు కాదు, చాలా ఇష్టం, చాలా ప్రేమ. సో చాలామంది అబ్బాయిలు అదృష్టవంతులు అవ్వబోతున్నారు. ఒక స్త్రీ వచ్చి వ్యక్తపరచడం అంటే చాలా గొప్ప విషయం. సో సింహరాశిలో ఉండే స్త్రీలు స్పెషల్గా కర్కాటక రాశిలో ఉండే అబ్బాయిల్ని ప్రపోజ్ చేస్తారు. లేకపోతే ఆల్రెడీ వాళ్ళు ఒక లవ్లో, ప్రేమలో ఉంటే కనుక అందరి ముందు వ్యక్తపరుస్తారు. అంటే చెప్తారనమాట, ఈ అబ్బాయి అంటే నాకు ఇష్టం, మేము ఎలాగో అలాగ పెళ్లి చేసుకుంటాము, వీడు లేకపోతే నేను లేను అని చెప్తారు. మొత్తం ప్రకృతికి, సృష్టికి, జనాలకి, అందరికీ through media, through communication. So ఇప్పుడు కూడా మనం చూసాం రీసెంట్గా విజయ్ దేవరకొండ రష్మిక మందాన పెళ్లి జరిగింది, నిశ్చితార్థం జరిగింది. So we can take them as Rama and Sita. వాళ్ళిద్దరిలో చూస్తే మనకు రష్మికానే ఎక్కువ ప్రేమిస్తుంది అని అర్థమవుతుంది. చాలాసార్లు ఆమె ఇండైరెక్ట్గా చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ ఎంగేజ్మెంట్తో కన్ఫర్మ్ అయిపోయింది ఆమె ఎంత ప్రేమిస్తుంది అని. సో ఇప్పుడు చూసుకోవచ్చు ఆ మ్యారేజ్, తర్వాత రీల్స్. ఇప్పుడు కూడా రాముడు సీత టైం ఇదే కదా. సీత ఎంత ప్రేమిస్తుందో రావణాసురుడు చెప్తుంది ఆడు వచ్చినప్పుడు అశోకవాటికకి, ఎంత ప్రేమిస్తున్నాను నేను రాముడని చాలా క్లియర్గా చెప్తా, తెలుసు కదా. మా ఆయన ఇది, మా ఆయన ఇది, మా ఆయన తలుచుకుంటే నిన్ను రెండు ముక్కలు చేసేస్తాడు, నిన్ను చంపేస్తాడు, నువ్వు ఎంత అసలు నీకు తెలుసా రాముడు ఎవడు, మా ఆయన గురించి ఓ చెప్తూనే ఉంటది. వాడు విని పిచ్చాడైపోతాడు రావణాసురుడు. ఓరిని ఇంత ప్రేమిస్తుందా మీ ఆయన్ని, ఇంత పిచ్చా అని వాడు కోపం వచ్చేస్తూ ఉంటుంది. నన్ను ప్రేమించట్లేదు వాడిని ప్రేమిస్తావా, వాడికి అసలు అర్థం కాదు వాళ్ళు ఏముందని రాముల్లో. చాలామంది ఇప్పుడు అదే స్టన్ అవుతారనమాట, కుళ్ళుకుంటారు చాలామంది. వాడు అంత ప్రేమిస్తుంది అంటే వాళ్ళు ఏముంది అని అనుకుంటారు. కానీ ఆ అమ్మాయికి తెలుసు, సీతకు తెలుసు రాముల్లో ఏముందని. సో చాలామంది ఈ కుళ్ళుకోవడము ఇలాంటివి ఉంటాయి. సో ఈ నెల సీతది మృగశిర నక్షత్రము, మృగశిర నక్షత్రంలో ఉండే అమ్మాయిలు, తర్వాత సింహరాశిలో ఉండే అమ్మాయిలు, ఇదంతా వాళ్ళ జీవితంలో రొటేట్ అవుతూ ఉంటుంది. ప్రకృతి జీవితం మనం ఏదో అనుకుంటాం కానీ మొత్తం ఈ నక్షత్రాలు గ్రహాలే గైడ్ చేస్తూ ఉంటాయి. సో ఇప్పుడు సింహరాశిలో ఉండే ఆడవాళ్ళకి మంచి సమయం అని చెప్పవచ్చు. మంచి ప్రేమ, మంచి అబ్బాయి దొరుకుతాడు. ఈ రోజుల్లో ఫ్రాంక్గా చెప్పాలంటే అబ్బాయిలకి అమ్మాయిల కంటే అమ్మాయిలకే మంచి అబ్బాయిలు దొరకడం చాలా కష్టమైపోయింది. మంచి అబ్బాయిలు దొరకట్లేదండి ఈ మధ్య, చాలా తక్కువ ఉన్నారు. బార్లలో పబ్బుల్లో ఎక్కువ మంది ఉన్నారు, గుళ్ళకి వెళ్ళే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. వాళ్ళే చెడ్డోళ్ళు వీళ్ళు మంచోళ్ళు అని చెప్పట్లేదు, కానీ బేసిక్గా చెప్పేది ఏంటంటే చెడ్డోళ్ళు ఎక్కువ, మంచోళ్ళు తగ్గిపోయారు. సో అలాంటి వాళ్ళు ఈ మాసంలో మనం చూడడం అనేది జరుగుతుంది. మంచి మంచి చాలామంది ఏమంటారు వ్రతాలు పెట్టుకుంటారు తెలుసా, మంచి భర్త రావాలని శివుడి దగ్గరికి వెళ్ళి పూజ చేస్తూ ఉంటారు ప్రతి సోమవారం. సో అలాంటి వాళ్ళకి గుడ్ న్యూస్, మంచి ఒక అబ్బాయి ఒక మీకు హస్బెండ్గా. ఇప్పుడు కార్తీక మాసంలో ఎస్పెషల్లీ సింహరాశిలో ఎవరైతే ఉన్నారో అమ్మాయిలు, ఎవరైతే పెళ్లి చేసుకోబోతున్నారో వాళ్ళందరికీ మంచి న్యూస్, మంచి భర్త రాబోతున్నాడు మీ జీవితంలో. సింహరాశిలో ఉన్న అమ్మాయిలకి, మృగశిర నక్షత్రంలో ఉన్న అమ్మాయిలకి good news, your marriage will be super success, mega success. మనకు కార్తీక మాసంలో ఉత్తర ఫాల్గుని నక్షత్రం రోజు శివుడు పార్వతీదేవిని పెళ్లి చేసుకున్నాడు.
That is the greatest day. సంవత్సరంలో ఒక్కరోజు వస్తుంది. పెళ్లి చేసుకుంటే ఆ రోజు చేసుకోవాలనుకుంటారు. సో కార్తీక మాసంలో ఎవరైతే ఉత్తర ఫాల్గుని నక్షత్రం రోజున పెళ్లి చేసుకుంటారో వాళ్ళకి సూపర్ సక్సెస్ మ్యారేజ్ అవుతుంది. అండ్ ఎస్పెషల్లీ సింహరాశి అమ్మాయిలకి అండ్ మృగశిర నక్షత్రంలో ఉన్న అమ్మాయిలకి. ఇది చెప్పాము. తర్వాత మనము గ్రహ శుక్రుడి గురించి చెప్పాము, సూర్యుడి గురించి కూడా చెప్పాము. తర్వాత సింహరాశిలో ఉండే అబ్బాయిల గురించి మాట్లాడాలి. జర జాగ్రత్త, షార్ట్ సర్క్యూట్ అవ్వచ్చు, ఇల్లు కాలిపోవచ్చు. So be safe, be secure. ఇంట్లో వైర్లు ఏమైనా ఉంటే ఆ ఎలక్ట్రీషియన్ని పిలిచి రిపేర్ చేయించండి. తర్వాత మీ సిస్టర్ మీకు ఏదైనా మాట చెప్తే ఆ మాట వినొద్దు, నమ్మొద్దు. రావణాసురుడు శూర్పణఖ మాట విని లైఫ్ పాడు చేసుకున్నాడు. సో మీ సిస్టర్ ఏమైనా మాట చెప్తే ఈ నెల కార్తీక మాసంలో పట్టించుకోవద్దు. Ignore her, keep her aside, don't listen to her. ఆ మాట వినొద్దు. మీ సిస్టర్ వచ్చి మా ఆయన నన్ను వేధిస్తున్నాడు, మా ఆయన నన్ను కొడుతున్నాడు అని చెప్పి మీరు వెళ్ళి మీ బావగారిని కొట్టొద్దు. ఆమె చెప్పింది ఏదో మర్చిపోండి. కార్తీక మాసంలో ఆమెని అడ్రస్ చేయొద్దు. ఎవడైనా భూమి మీద బుర్ర ఉన్నాడు కార్తీక మాసంలో వాళ్ళ చెల్లి చెప్పింది వినొద్దు, అది గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే ఓకే, కానీ ఆమె ఏదైనా లొల్లి పెడదామని వచ్చింది అనుకోండి మీ దగ్గరికి, ఆ మాట మాత్రం వినొద్దు. చాలా రిస్క్ కార్తీక మాసంలో సిస్టర్ మాట వింటే పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తారు వాళ్ళు. శూర్పణఖ లాంటి వాళ్ళు కొంతమంది, అందరు కాదులే, కొంచెం రాక్షస జాతి స్త్రీలు ఉంటారు కొంతమంది. వాళ్ళు ఫేస్ చూస్తేనే అర్థమైపోతుంది కొంతమంది రాక్షస జాతి లక్షణాలు ఉంటాయి ఫేస్ మీద. అలాంటి వాళ్ళతో కొంచెం జాగ్రత్త. ఈ మాసం దొంగ కేసులు ఇలాంటివి ఇరికించడానికి ట్రై చేస్తారు, చాలా డేంజర్ శూర్పణఖ లాంటి వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే చాలా తెలివిగా కన్నింగా మాట్లాడతారో, అమ్మాయి అందంగా ఉంటుంది, నువ్వు అయ్యావా ఇరుక్కుంటావు, అయిపోయా లైఫ్ క్లోజ్. ఆ అమ్మాయి అందంగా ఉన్నా వెళ్ళిపోవడం కాదు, నీ కంట్రోల్లో నువ్వు ఉండు. స్పెషల్గా కార్తీక మాసంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇద్దరు ఎదురవుతారు కార్తీక మాసంలో, ఒకటి సీత, ఒకటి శూర్పణఖ. నీ జీవితం నీ చేతిలో ఉంది, నువ్వు ఎవరిని ఎంచుకుంటావని. జర జాగ్రత్త సుమ, సింహరాశి వాళ్ళు అబ్బాయిలు చెప్తున్నా ఇది. తర్వాత పరిహారాల గురించి మాట్లాడదాం. సో గురువు 12వ ఇంట్లో, శని 8వ ఇంట్లో ఉన్నాడు కాబట్టి సింహరాశి వాళ్ళు చేయాల్సిన పరిహారం ఏంటంటే దుర్గామాతని పూజించడం. ఎందుకంటే సింహరాశి అంటే సింహం మీద ఉండేది దుర్గాదేవి. సో మీకు ఎట్లయినా స్త్రీతో గండం ఉందంటున్నారు కాబట్టి ఆ స్త్రీ నుంచి మిమ్మల్ని కాపాడేది దుర్గాదేవి. సో దుర్గాదేవి ఆరాధన చేయండి, సీతాదేవి ఆరాధన కూడా చేయండి.
సో స్త్రీ శక్తిని ఆరాధించండి, మీకు బాగా హెల్ప్ఫుల్ ఉంటుంది. మంచి మాసం మీకు కరెక్ట్గా యూజ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. సో మన ప్రేక్షకులందరి కోసం నేను ఒక చిన్న ప్రోడక్ట్ తీసుకొచ్చాను, ఒకసారి మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ ప్రోడక్ట్ పేరు ఈక్షన్, అంటే ఈ క్షణం. ఇది ఒక డిజిటల్ వాల్ క్లాక్. మీకు ఫస్ట్ నేను చూపిస్తాను. ఇదే అండి ఈక్షన్. ఈ డిజిటల్ వాల్ క్లాక్లో మీరు దేవుడి పటం చూడొచ్చు. సోమవారం రోజు శివయ్య, మంగళవారం రోజు ఆంజనేయ స్వామి, బుధవారం రోజు వినాయకుడు, గురువారం రోజు దత్తాత్రేయ, శుక్రవారం రోజు లక్ష్మీదేవి, శనివారం రోజు వెంకటేశ్వర స్వామి, ఆదివారం రోజు రవిదేవత. దీంట్లో మీరు దేవుడి పటాలు కాకుండా సమయం కూడా చూసుకోవచ్చు. అలానే తిథి, వారం, నక్షత్రం, అమృత ఘడియలు, యమగండం, రాహుకాలం ఇలాంటివన్నీ కూడా చూడొచ్చు. ప్రతిరోజు మీకు దేవుడి పటం అనేది మారడం జరుగుతుంది. అలానే టైం కూడా ప్రతి సెకండ్ చేంజ్ అవుతూ ఉంటుంది. తిథి, వారం, నక్షత్రం ప్రతిదీ చాలా డీటెయిల్గా ఉంటుంది. ఈ ప్రోడక్ట్ మీకు చాలా రీజనబుల్ ప్రైస్కి అవైలబుల్ ఉంది. మీకు ఈ ప్రోడక్ట్ కొనాలని ఇంట్రెస్ట్ ఉంటే కింద నా నంబర్కి వాట్సాప్ చేయండి. ఈ ప్రోడక్ట్ మీరు అమెజాన్లో కూడా కొనవచ్చు. ఈ ప్రోడక్ట్ ఆల్రెడీ చాలా సేల్స్ ఉన్నాయండి అమెజాన్లో. మీరు కనుక వెళ్ళి ఈక్షన్ EKSHAN అని టైప్ చేస్తే వాల్ క్లాక్ మీకు ఇది కనిపిస్తుంది. ఇది వేరే రకరకాల డిజిటల్ ప్లాట్ఫామ్స్లో కూడా మీకు ఆల్రెడీ అవైలబుల్ ఉంది. ఇది చాలా సేల్స్ ఉంది. చాలామంది ఆంధ్ర, తెలంగాణలో దీన్ని ఆర్డర్ చేసుకున్నారు. మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. దేవుడు పటం కన్నా మించింది ఏదీ లేదండి. అది కూడా డిజిటల్, మీకు చేంజ్ అవుతుంది ప్రతిరోజు. సో ఎవరైతే ఈ జాతకాలు, హోమం, వాస్తు, స్పిరిచువాలిటీ బేసిక్గా ఎవరైతే నమ్ముతారో మీకు ఇది చాలా హెల్ప్ అవుతుంది. మీకు ఇది ఒక మినీ పంచాంగం, ఒక డిజిటల్ పంచాంగం లాగా మీరు దీన్ని యూజ్ చేయొచ్చు. సో మీరు ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి నా వాట్సాప్ నంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఓవరాల్గా సింహరాశి వారి పరిస్థితి ఈ నవంబర్ మాసం విశేషంగా ఏ విధంగా ఉండబోతుందనేది చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు. జై శ్రీరామ్.